జనరల్ హాస్పిటల్లో ఆ పరమ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు పాపులని పిలువచ్చుదు కానీ నీతిమంతులు కాదంటున్నాడు. రోగుల కోసమే నేను వచ్చాను, ఆరోగ్యం గల వారికి డాక్టర్ అవసరం? అవసరం లేదు.
అవసరమే లేదు.
అవసరం లేదు కదా బ్రదర్?
లేదు.
ఆరోగ్యం గల వారికి డాక్టర్ మేము ఎందుకు వస్తాం? మనం ఆరోగ్యం ఉంటే వస్తామా? మనం రోగులమే ఉన్నాం కనుకనే ఇంత దూరం వచ్చి ఇక్కడ వాసన కొట్టినా ఉప్పు పట్టినా వస్తున్నాం. అందుకే యేసు ప్రభు మన ఆత్మలు కూడా రోగంతోనూ బాధతోనూ ఏమి అటువంటి స్థితిలో ఉన్న మన ఆత్మలకు రక్షించడానికి యేసు ప్రభు ఆయన మన కోసం రోగి అయిపోయాడు, మన కోసం పాపము. నన్ను ఇక్కడ కొన్ని మాటలు విన్నాను.
వినండి, మంచి మాట.
ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తు ప్రభు రావడానికి కారణము కేవలము ఏమి మన కోసమే, మన కోసం ప్రాణం పెట్టి మన కోసమే ఆయన రక్తం కార్చి ఆ పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన యేసుక్రీస్తు ప్రభు. మన శిరస్సు చేసిన పాపం ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాళ్ళు చేతులు చేసిన పాపం ఆయన కాళ్ళు చేతులు మేకులు దిగబడ్డాయి. మన శరీరం చేసిన పాపం వల్ల ఆయన శరీరము మరి పొలం ఎలాగైతే దున్నబడుతుందో అలాగా ముళ్ళ కొట్ట చేత చీల్చబడింది. అందుకే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రం చేస్తుంది. ఏమన్నా అంత తప్ప ఇందులో ఏం లేదు. చాలు ప్రభు, నేను పాపిని, నన్ను క్షమించు. ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమిస్తాడు. ఏమన్నా ప్రేయర్ చేసుకోండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. మాకేం మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. మేము డాక్టర్ల కోసం ప్రార్థన చేస్తున్నాం, అనేక రోగుల కోసం ప్రార్థన చేస్తున్నాం, ఈ జనరల్ హాస్పిటల్లో ఉన్న వారి అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. ఏమి మనం అందరం పాపులమే, ఒక్కరు నీతిమంతులు లేరు. నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు. ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమించి నిన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు ఆయన. పరలోక నివాసి అయిన యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఏమి 33 సంవత్సరాలు జీవించి నాలో పాపం ఉందని మీరు ఎవరైనా నిరూపిస్తారు? అటువంటి పరిశుద్ధుడు, పవిత్రుడు కేవలం మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మన కొరకు మరణించాడు. ఏ బ్రదర్? మీది ఏ ఊరు? ఏ ఊరు బ్రదర్? పత్తికొండ. నీది?
మాది గద్వాల.
గద్వాల. మాది ఏమి లోకల్. కానీ ఏ ఏ ఊరోళ్ళందరూ ఇక్కడ ఎందుకు కలుస్తున్నామంటే పాపులు, మనలో రోగాలు ఉన్నాయి. కామము, క్రోధము, మదము, మాత్సర్యం, కొట్లాటలు, పగలు, ఇలాగ తాగుడు, బీడి, సిగరెట్, గోవా, మందు, అనేకమైన తాగి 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 ఊపిరితిత్తులు పాడైపోయి, క్యాన్సర్ జబ్బు అంట, గుండెకు జబ్బు అంట, పేగులకు అల్సర్ అంట, ఇలాగ చేసుకొని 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 ఈరోజు డాక్టర్ హాస్పిటల్లో డబ్బులు ఉన్నాడు కాస్ట్లీ హాస్పిటల్లో పోతాడు. ఏమి డబ్బు లేకున్నాడు మాస్ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్కు డబ్బు, ఒంటికి జబ్బు, ఇంటికి దుఃఖం. ఏడ్చుకుంటూ ఎంతమంది ఉన్నారు చూడు, ఎక్కడ చూసినా రోగులే, ఎక్కడ చూసినా ఏమి ఈ చావు బతుకుల్లో ఉన్న వాళ్ళు కొందరు బాగా ఇంటికి పోయేవాళ్ళు, మళ్ళీ తాగేటోళ్ళు. అందుకే చెప్తున్నాను, మీరు మార్పు చెందండి, మారు మనసు పొందండి, ఏమి రక్షణ పొందండి. యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు. ఎవరు? ఏమి?